పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం ప్రముఖ యాక్టివిస్టు, సోషల్ వర్కరు, భక్తరామ సర్వీ భక్తరామదాసు సర్వీస్ సొసైటీకి అనేక సంవత్సరాలుగా సర్వీస్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇంకా రైతులకు సంబంధించిన అంశాల మీద పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సామాజిక సేవా రంగంలో నేనెరిగి నాకు తెలిసి గత రెండు మూడు దశాబ్దాలుగా సోషల్ యాక్టివిటీస్, ఉపాధికి సంబంధించి ఉన్నటువంటి ఆ కొద్దిపాటి వ్యవసాయం చేసుకుంటూనే పిల్లల్ని చదివించుకుంటూ మిగిలినటువంటి యాక్టివిటీస్ ఏదైతే సామాజిక సేవా రంగం తను నమ్మినటువంటి సోషల్ వర్క్లో క్రియాశీలమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దాంతో పాటుగా పర్యావరణానికి సంబంధించి కూడా ప్రతి సంవత్సరం సీజనల్స్లో అనేక రకాల హైబ్రిడ్ మొక్కలు, ఆయుర్వేదిక్ మొక్కలు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు చేస్తూ చాలామందికి యూత్గా ఇన్స్పిరేషన్గా ఉన్నారు. సో మనం ఎక్కడెక్కడ వాళ్ళో తెలియని వాళ్ళతో మాట్లాడిపించడం, వాళ్ళని ఇంటర్వ్యూ చేయడం, ఆ కార్యక్రమం చేస్తుంటాం. మన సరౌండింగ్స్లో, మన సర్కిల్లో, మన ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళని మాత్రం మనం మాట్లాడించలేకపోతున్నాం. లక్కీగా మనకి లెనిన్ గారు ఈరోజు దొరికారు. సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్ యలమద్ది లెనిన్ గారు, మీది ఏ ఊరు, ఏ మండలం, ఏ జిల్లా వివర వివరించండి.
సార్ మాది నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా, రాజేశ్వరం గ్రామం అండి. మాది వ్యవసాయ నేపథ్య కుటుంబం.
సార్ చెప్పండి, మీ కుటుంబ నేపథ్యం చెప్పండి.
మాది వ్యవసాయ కుటుంబం అండి. మా నాన్న వచ్చి యలమద్ది వెంకటేశ్వరరావు గారు, మా అమ్మ వచ్చి విజయలక్ష్మి గారు. మేము సుదీర్ఘంగా సిపిఎం పార్టీలో మా నాన్నగారు గ్రామ సెక్రటరీకి ఒక ఇరవై ఐదు సంవత్సరాలు వైఎస్ సర్పంచ్గా చేశారు. మాది మా కుటుంబ నేపథ్యం చిన్న ఫార్మర్ రైతు, అది మేము కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్. అలా సిపిఎం పార్టీలో అలా ఉంటూ ఉంటాము, నడుస్తూ ఉంటుంది. దాంతోపాటు మాది నాకు ఇద్దరు పిల్లలు. మా మిస్సెస్ పేరు భాగ్యలక్ష్మి, మా మా పెద్ద అబ్బాయి పేరు భరత్, చిన్న అబ్బాయి పేరు అర్జున్. మాది ఇదండి చిన్న కుటుంబం.
చెప్పండి, రాజకీయాల్లోకి ఎట్లా వచ్చారు, ఏ టైంలో వచ్చారు, ముందు ఎస్ఎఫ్ఐలోనా డివైఎఫ్ఐలోనా వివరించండి వాటి వివరాలు.
ముందుగా నేను టెన్త్ టెన్త్ చదివి ఇంగ్లీషు ఫెయిల్ అయిన తర్వాత మరొకటి సంవత్సరం పాస్ అయ్యి గవర్నమెంట్ కాలేజీలో చేరాం. మాది బ్యాక్గ్రౌండ్గా సిపిఎం కుటుంబం కాబట్టి ఆటోమేటిక్గా ఎస్ఎఫ్ఐలో చేశాం. చేసిన తర్వాత అక్కడున్న మండల పార్టీ రీత్యా డివైఎఫ్ఐలో మండల కార్యదర్శిగాను, అధ్యక్షుడిగాను, జిల్లా కమిటీ సభ్యుడిగాను చేశాను. చేస్తూ పాటు అక్కడ మేము కొండపల్లిలో తిరుగుతూ ఉన్నప్పుడు భక్తరామదాస్ సర్వీస్ సొసైటీ అనే ఒక సర్వీస్ సొసైటీ నడుస్తూ ఉంటే దాంట్లో సేవా కార్యక్రమాలు చిన్న చిన్నగా వెళ్తూ ఉండేది. వెళ్తూ ఉండి అక్కడ పిడి కృష్ణారావు గారని అక్కడ కార్యదర్శి గారు ఉన్నప్పుడు తను వచ్చి సభ్యత్వం చేర్చాడు. అంటే తను ఏం చేశాడు, సభ్యత్వం చేరమని మా తాతయ్యతో ఒత్తిడి చేసి వెంకటప్పయ్య గారితో సభ్యత్వం చేశాం. తర్వాత ఇక అలా ఈ ఆ సర్వీస్ రంగంలోకి నెహ్రూ కేంద్రంలో ఒక ఏడెనిమిది సంవత్సరాలు యువజన సంఘంతో ఇలా గ్రామ స్థాయిలో రాజకీయాలు.
మీ నెహ్రూ యువజన సంఘంలో మీ సంఘం పేరు ఏదో ఉండాలి.
మా సంఘం పేరు యువరాజ్ యూత్ అసోసియేషన్ అండి.
ఓకే ఓకే,
మా సంఘం నుంచి ఉత్తమ అవార్డు, జిల్లా అవార్డు, రాష్ట్ర అవార్డు, నాకు జిల్లా అవార్డు, రాష్ట్ర అవార్డు, యువజన సంఘ అవార్డు నుంచి వచ్చాయి.
బెస్ట్ యూత్గా.
బెస్ట్ యూత్గా వచ్చాయి. ఇండివిజువల్ కూడా నాకు జిల్లా రాష్ట్ర స్థాయిలో అవార్డులు వచ్చాయి. వాళ్ళ దాంతోపాటు యువజన సంఘంలో మనం ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత దానిలో చేయకూడదు కదా. దాంతోపాటు ఊళ్ళో ఇచ్చా కమ్యూనిస్టు పార్టీలో ఉంటూ భక్తరామదాస్ సర్వీస్ సొసైటీలో నేను జాయిన్ అయిన కానించి అక్కడ ఉపాధ్యక్షుడిగాను, సహాయ కార్యదర్శిగాను, అధ్యక్షుడిగాను చేశా. దాంతోపాటు ఎన్నో రంగాలు రైతుల కోసం రైతు సదస్సు ఎవ్రీ ఇయర్ మేము దాన్ని ఉద్యమం లెక్క చేస్తూ ఉంటాం.
సార్ చెప్పండి, నెహ్రూ యువజన సంఘం NYK లేకపోతే సెట్కం పేరుతోని ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మీరు పర్యావరణం కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, కళారంగం, క్రీడా క్రీడా రంగానికి సంబంధించిన కార్యక్రమాలు చేశారు. మీరు యువరాజు యూత్ అసోసియేషన్ యూత్ పేరుతో కానీ ఏం చేశారు ఎన్వైకేకి సంబంధించిన కార్యక్రమాలు వివరించండి.
మేము NYK కార్యక్రమాల నుంచి నేషనల్ ఇంటిగ్రేషన్ క్యాంప్ నుంచి పాండిచేరి వెళ్ళాము. అక్కడ అక్కడ వారం రోజులు అక్కడ సేవా కార్యక్రమాలు చేశాము. దాంతోపాటు మనం విశాఖపట్నం వెళ్ళాము. అక్కడ సెట్కమ్ నుంచి విశాఖపట్నం వెళ్ళి అక్కడ జాతీయ సమ్మేళనంలో పాల్గొన్నాము. హైదరాబాదు, ఇక ఇక హైదరాబాదు, ఖమ్మంలో జరిగే అన్ని సామాజిక మా దగ్గర ఏంటంటే మేము ఎప్పుడూ మొక్కలు నాటే కార్యక్రమం కానీ, చలివేంద్రం కానీ, వైద్య శిబిరాలు కానీ, మా దగ్గర ముగ్గుల పోటీలు కానీ, మా యువరాజు యూత్ అసోసియేషన్ టీం బాగా ఉండేది. అందరం కలిసికట్టు రాజేశ్వరం గ్రామంలో అన్ని ఎన్నో కార్యక్రమాలు చేసేది. దాంతోపాటు అప్పుడు వరదలు వస్తే కూడా అక్కడ విశాఖపట్నంలో వరదలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టైంలో వరదలు వస్తే కూడా మా దగ్గర నుంచి అప్పట్లోనే మూడు వేలన్నర పంపించాము. బ్లడ్ డొనేషన్ క్యాంపులు అక్కడ పోలీసు వారు, మా నేలకొండపల్లి పోలీసు వారి సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేశాము.
మొక్కలకు సంబంధించి కూడా సీడెడ్ మొక్కలు, హైబ్రిడ్ మొక్కలు తెప్పించేవి
మేము మా దగ్గర హైబ్రిడ్ మొక్కలు నర్సరీ నుంచి, చెన్నార నర్సరీ నుంచి కానీ, ఖమ్మం పుట్టకోట నర్సరీ నుంచి కానీ మాకు ఫారెస్టులు కూడా ఇలా బాగా సహకరించారు. అన్ని రకాల జామ మొక్కలు కానీ అన్ని రకాల మొక్కలు మేము NYK ఆధ్వర్యంలో, యువరాజు ఆధ్వర్యంలో ఒక ఏడెనిమిది సంవత్సరాలు అన్ని దిగ్విజయంగా కార్యక్రమాలు చేశాం. ఆ యువజన సంఘంలో మాకు అన్ని పెళ్ళిళ్ళు అయ్యి మనం ఈ యూత్ ఏజ్ దాటే వరకే ఇక యువజన సంఘాన్ని దాన్ని నడుపుతూ ఇంకా కొత్త తరానికి ఇవ్వాలని ఒక ఈ మధ్యన అనుకున్నాం. దాన్ని మా తరం వాళ్ళకి ఇవ్వాలని అనుకున్నాం.
సార్ చెప్ప అయితే యువరాజ్ యూత్ అసోసియేషన్ నుంచి ముప్పై సంవత్సరాలు దాటింది కాబట్టి మీకు మీరే స్వచ్ఛందంగా రిలీవ్ అయ్యారు, స్వాగతిస్తా ఉన్నాను. ఎందుకంటే కొంతమంది యాభై ఏళ్ళు, యాభై ఆరు ఏళ్ళు వచ్చినా ఇంకా స్టేట్ యూత్ లీడర్లుగా పనిచేస్తున్నారు కొన్ని రాజకీయ పార్టీలకి. మీరు మిమ్మల్ని స్వాగతిస్తా ఉన్నాం. అయితే యువరాజు యూత్ అసోసియేషన్ తర్వాత మీరు ముప్పై సంవత్సరాలు దాటి అన్నారు కాబట్టి భక్తరామదాస్ సర్వీస్ సొసైటీ పేరుతో దాని బాధ్యతలోకి వెళ్ళారు. భక్తరామదాస్ సర్వీస్ సొసైటీ అన్ని గ్రామాలు ఉన్నట్టున్నారు నేలకొండపల్లి మండలానికి సంబంధించింది నాకు తెలిసి. ఏమేం కార్యక్రమాలు చేస్తున్నారో వాటికి సంబంధించిన పూర్తి వివరాలు వివరించండి.
మా భక్తరామదాస్ సర్వీస్ సొసైటీ అండి, అది ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అయిందండి ఇప్పుడు పెట్టి. అది రెండు వేల ఐదులో పెట్టారు, ఇరవై సంవత్సరాలు అయింది. ముప్పై ఏడు సభ్యత్వాలతో ఇవాళ నాలుగు వందల ఇరవై సభ్యత్వాలు అయ్యండి. ఎవ్రీ ఇయర్ ఒక మూడు వందల నుంచి నాలుగు వందల సభ్యత్వాలు దాన్ని సమకూర్చి జూన్ నెల నుంచి కార్యక్రమాలు, మొక్కలు నాటే కార్యక్రమం, టెన్త్లు టెన్త్ ఇంటర్మీడియట్లో ఫస్ట్ వచ్చిన గవర్నమెంట్ కాలేజీ, గవర్నమెంట్ స్కూళ్ళలో పాస్ అయిన వాళ్ళందరికీ ఒక సన్మాన కార్యక్రమం చేస్తాము. I camp పెడతాము. ఎవ్రీ ఇయర్ రైతుల కోసం ఏదో చేయాలని ఒక మంచి ఉద్దేశంతో రైస్ సదస్సు నిర్వహిస్తాము. దీంతో పాటు వరదలు వచ్చిన జనరల్ హెల్త్ క్యాంపులు, బాలల దినోత్సవం, భక్తరామదాస్ జయంతి ఉత్సవాలు, ఎన్నో కార్యక్రమాలు. నిరుపేదలు వీటిని చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే నిరుపేదలకి ఎవ్రీ ఇయర్ పది సంవత్సరాలు పది మంది నిరుపేదలకి మా సర్వీస్ సొసైటీ నుంచి మా తగినంత ప్రోత్సాహం ఇస్తాం. మా సర్వీస్ సొసైటీ యొక్క గొప్ప నిబంధన ఏంటంటే చైర్మన్ కానీ ఎవరైనా వన్ ఇయరేనండి, ఎక్కువ కాలం దాంట్లో పాతుకుపోవటాలు అనేది లేదు. దీంతోపాటు మా సర్వీస్ సొసైటీ యొక్క అందరూ పురు వద్దు మన అంతా దిగ్విజయం చెందిన వ్యక్తులు ఉన్నారు. నా అదృష్టం ఏంటంటే అంత అంత చిన్న ఏజ్లో నేను సర్వీస్ సొసైటీ చైర్మన్గా కావటం, నా యొక్క దిగ్గజాలు దిగ్గజాలు ఉన్న తర్వాత
దిగ్గజాలు ఉన్న చోట, అది నేలకొండపల్లి మండలంలో దిగ్గజాలు, బుక్ షార్ట్స్, రిచ్ రిచ్ పర్సన్స్ ఉన్న చోట.
అసలు అన్ని అన్ని నాలెడ్జ్ ఉన్న నేర్చుకున్న చిన్న ఏజ్లో నన్ను సర్వీస్ సొసైటీ చైర్మన్గా ఎన్నుకున్నందుకు నేను ఎల్ల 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 ఎల్లవేళలా రుణపడి ఉంటాను. ఎందుకంటే నన్ను నే మనము ఆ ఏజ్లో అంటే నేను నలభై రెండో ఏటనే సర్వీస్ సొసైటీ చైర్మన్ అయ్యా. జనరల్గా నాకు నేను చేసిన పదహారు నెలలు కూడా నాకు మా సర్వీస్ సొసైటీ వాళ్ళు ఎల్లవేళలా ఒక తోడుండి నాకు మంచి చెడు అన్నీ చెప్పుకుంటూ నన్ను దిగ్విజయంగా చేశారు. ఆ సర్వీస్ సొసైటీలో నేను అధ్యక్షుడిగాను, సెక్రటరీగాను, ఉపాధ్యక్షుడిగాను, సహాయ కార్యదర్శిగాను ఎన్నో పదవులు చేస్తూ మా దగ్గర ఏంటంటే గొప్ప ఏంటంటే ఎన్ని పొలిటికల్ ఉన్నా అక్కడికి వచ్చిన తర్వాత రాజకీయం అనేది ఇంతవరకు దాంట్లో ఉండదు.
రాజకీయాలు అంటే అది పార్టీలు ఎన్నికలకు సంబంధించిందే కానీ సర్వీస్ సేవకు వచ్చినప్పుడు యూనివర్సల్గా చేసుకుంటూ వెళ్తున్నారు.
పార్టీలు ఎన్నికలకు సంబంధించింది తప్ప సేవకు వచ్చినప్పుడు యూనివర్సల్గా చేస్తాం. ఎక్కడ
రైతులకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు అనుకుంటాను.
రైతులకు సంబంధించండి, రైతులకు ఏదో ఒకటి చేయాలి అని ఒక మా సర్వీస్ సొసైటీ సభ్యులు అందరూ అనుకొని అప్పుడున్న నెల్లూరు వీరబాబు గారు మా మాజీ చైర్మన్ గారు ఇలా స్వర్గస్థులు అయ్యారు, లేరు కానీ తను అన్నాడు రైతులకు ఏదో చేద్దామని ఒక ఆలోచనతో ఒక పదిహేను సంవత్సరాలకి ఒక సుమారు పద్నాలుగు సంవత్సరాల క్రితం ఆ రైస్ సదస్సు అనేది స్టార్ట్ చేశామండి. ఇప్పటికీ సర్వీస్ సొసైటీలోకి ఎన్నో మన మేజర్ పార్ట్ ఏది ఉందంటే రైస్ సదస్సు. కనీసం నాలుగు వందల నుంచి ఆరు వందల మంది రైతులు వస్తారు. మాకు జిల్లాలో ఉన్న అధికారులు కానీ, వైరా కేవీకే కానీ, హేమంత్ గారు కానీ, ఉన్న జేడీఏలు కానీ, ఏడీఏలు కానీ ఎవరైనా మా రైస్ సదస్సు మాది అనే ఒక కార్యక్రమంతో ఎంత డిసిప్లిన్ నడుస్తుంది అంటే అండి, ఎక్కడ ఇంతవరకు ఏ రైస్ సదస్సు అయినా గ గడిబిడి అయిద్దేమో కానీ మా రైస్ సదస్సు ఇంతవరకు పద్నాలుగు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా నడుస్తుంది. సలహాలు, సూచనలు మా యొక్క మేము సర్వీస్ సొసైటీ అంటే రైస్ సదస్సు మేము మేము జూన్లో పెట్టకపోయినా ఒక యాభై అరవై మంది ఎప్పుడు పెడతారు లేని రైస్ సదస్సు ఎప్పుడు పెడతారు? ఒక రైతులు అన్ని అందరూ వెళ్తారండి. సమ్మేళనం ఉంటుంది, పార్టీలు పార్టీల సమ్మేళనం ఉంటుంది, సంఘాల సమ్మేళనాలు ఉంటాయి, కుల సమ్మేళనాలు ఉంటాయి. కానీ రైతులకంటూ ఆత్మీయ సమ్మేళనం అది. మేము మీ not only రైతు సదస్సు కాదు, రైతులందరూ కలిసి ఆత్మీయ సమ్మేళనంగా దాన్ని ఈవెంట్గా ఒక పండగ వాతావరణంలో మా మా దగ్గర రైతులు లేకపోయినా మా సర్వీస్ సొసైటీ సభ్యులు అందరూ దానికోసం మా దగ్గర ఉన్న టీం, మా ఈసీ సభ్యులు ముప్పై ఆరు మంది కూడా ఎప్పుడు రైతు సదస్సు ఉంటే అందరూ వెళ్ళ వెళ్ళ పనిచేస్తూ మా టీం, మా సర్వీస్ సొసైటీలో గొప్ప ఏంటంటే టీం వర్క్ అండి. ఏదైనా కానీ అది చిన్న పెద్ద ఈ పని ఆ పని లేదు, బాగా చేస్తారు. ఈ సర్వీస్ సొసైటీ ముందు ముందు కాలంలో కా ఒక నాటెల్లి కొండపల్లి కాదండి, ఖమ్మంలో సభ్యులు ఉన్నారు, కూసుమంచిలో ఉన్నారు, యుఎస్లో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు. మేజర్గా ఏంటంటే మేజర్ సింహభాగం కొండపల్లి, మిగతా ఏమో ఎక్స్పాండేషన్ అంటే ఇస్తూ ఉంటారు. మేము అసలు రెక్టిఫై మేము అడగకుండా రెండు వందల యాభై మంది రే రిపీటెడ్ సభ్యులండి. ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వెయ్యాలా, ఎప్పుడు సంవత్సరం అయిద్దని ఒక కోరిక ఉంటుంది. దీంతో పాటు మేము కులభోజ వనభోజనాలు పెడతారు, అన్ని కులాలలో వనభోజనాలు పెడతారు. కానీ మేము భక్తరామదాస్ సర్వీస్ సొసైటీ పార్టీలకి కులాలకు అతీతంగా వనభోజన కార్యక్రమం మేము రెండు సంవత్సరాలు నిర్వహిస్తున్నామండి. ఎందుకంటే కుల వ్యవస్థ, పార్టీ వ్యవస్థ ఉంటుంది. ఎవరికి ప్రతి మనిషికి కులం అన్నా పిచ్చి ఉంటుంది, పార్టీ అన్నా పిచ్చి ఉంటుంది. కానీ పార్టీలకి రాజకీయాలకు కులాలకు అతీతంగా కూడా వనభోజనాల కార్యక్రమాలు నిర్వహిస్తామండి. అట్లాంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల సర్వీస్ సొసైటీ ఇరవై సంవత్సరాల వార్షికోత్సవం సందర్భంగా మా సర్వీస్ సొసైటీ అందరి సభ్యులందరికీ కృతజ్ఞతలు చెబుతున్నాను. అసలు
అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కానీ ఏడా మీలాగా ఒక ఆర్గనైజేషను, రాజకీయ పార్టీలు కూడా ఆ స్థాయిలో, అంటే అగ్రికల్చర్ సైంటిస్టులను పిలుస్తారు, వివిధ కంపెనీలకు సంబంధించిన సీడ్స్ కంపెనీ వాళ్ళని పిలుస్తారు, వ్యవసాయ యంత్ర పరికరాలకు సంబంధించినటువంటి వాళ్ళ డీలర్లను కానీ యాజమాన్యాలను కానీ పిలుస్తారు. సో ఆయా రంగంలో పనిచేసినటువంటి ఉత్తమ ఉత్తమ రైతులు, చెరుకు రైతులు కానీ, లేకపోతే ఎక్కువ వడ్లు పండించినటువంటి రైతులు కానీ, రాష్ట్ర అవార్డు పొందిన రైతులు కానీ, వాణిజ్య పంటల్లో పండిన రాష్ట్ర ఉత్తమ రైతులు కానీ పిలిచి వాళ్ళ అభిప్రాయాలు చెప్పి చివరిలో సన్మానం చేసి పంపిస్తారు. దాన్ని భవిష్యత్తులో కూడా అది కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి చెప్పండి, మీరు మీ నాన్నగారు చాలా కాలం రాజకీయ కుటుంబం ఇది, చాలా కాలం పార్టీ బాధ్యతల్లో రెండు ఇరవై ఇరవై సంవత్సరాలు పార్టీ బాధ్యతల్లోనే కీలకంగా పనిచేశారు. ప్రజాప్రతినిధిగా పనిచేసినటువంటి సందర్భంలో కూడా నాకు ఐడియా ఉన్నది గ్రామ పంచాయతీకి సంబంధించి. ఈ నేపథ్యంలో మీరు యువజన రంగంలో సుదీర్ఘకాలం పనిచేసినటువంటి నేపథ్యం నేను ఎరుగుతున్నాను. డివైఎఫ్ఐలో మీరు ఏ బాధ్యత నిర్వర్తించారు? ఆ బాధ్యతలు నిర్వర్తించేటప్పుడు ఏ ఏ కార్యక్రమాలు, అంటే ఐక్యత కోసం ఆటలు, సమైక్యతకి బాటలు అట్లా చేస్తుంటారు కదా, ఏమేం కార్యక్రమాలు డివైఎఫ్ఐలో ఏమేం బాధ్యతలు నిర్వర్తించారు, ఏమేం కార్యక్రమాలు చేశారో వివరించండి.
డివైఎఫ్ఐలో నేను కాలేజీ నుంచి తర్వాత ఎస్ ఎస్ఎఫ్ఐ నుంచి డివైఎఫ్ఐకి వచ్చిన తర్వాత అప్పుడు కమ్యూనిస్టు పార్టీ బలంగా ఉంది, డివైఎఫ్ఐ అంటే ఒక క్రేజ్ ఉంది. ఆ టైంలో మేము మండలంలో ప్రతి మండలంలో ఎప్పుడు సంక్రాంతి రాగానే ఒక ఏడెనిమిది చోట ముగ్గుల పోటీలు పెడతాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే అవాళ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో మా గ్రామంలో ముగ్గుల పోటీ పెట్టి మేము కొత్తగా ఏం చేయాలని ఆలోచించి మా ఊర్లో అప్పుడు గిఫ్ట్ లేకపోతే వచ్చిన ప్రతి మహిళకు ఏడు రోజులు ఫేర్ అండ్ లవ్లీలు ఇచ్చాం.
అది ఒక ట్రెండ్ సెక్టార్ అయింది. ఎందుకంటే జిల్లాలోనే కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జిల్లా రాష్ట్ర స్థాయిలో కూడా డివైఎఫ్ఐలో ఫేర్ అండ్ లవ్లీలు ఇచ్చాం మేము. తర్వాత కాలంలో మేము ముగ్గుల పోటీ పెడితే పార్టీలకు అతీతంగా మేము మేము కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ అయినప్పుడు మాకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా మాకు గిఫ్ట్లు ఇచ్చేది, అంటే చెయ్యండి మీరేం చేస్తారు అనేది. పారదర్శకంగా ముగ్గుల పోటీలు కానీ, సమైక్యవాదం కానీ క్రీడలు పెట్టేది. దాంతోపాటు భగత్ సింగ్ వర్ధంతి, జయంతి, ప్లస్ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో మాకు ఎప్పుడు థర్టీ ఫస్ట్ నాడు ఇవి జనజాగరణ అని ఒక కొండపల్లి సెంటర్లో ఒక కల్చరల్ ఈవెంట్ నడిపేది. మేము మా టైంలో క్రికెట్ పోటీలు బాగా నిర్వహించేది, వాలీబాల్ పోటీలు నిర్వహించేది. తర్వాత డివైఎఫ్ఐలో అధ్యక్షుడిగాను, మండల అధ్యక్షుడిగాను, కార్యదర్శిగాను, జిల్లా కమిటీ సభ్యుడిగా చేశాను. తర్వాత ఇక మనం ఎప్పుడైతే పార్టీ నియమావళి ప్రకారం ఏదైనా మా కమ్యూనిస్ట్ పార్టీలో టూ టైమ్ చేసిన తర్వాత ఆటోమేటిక్ రిలీవ్ కావాలి. రిలీవ్ అయ్యి ఇక రాజకీయ జీవితంలో ఇక సిపిఎం అనే ఒక గ్రామ కమిటీ సభ్యుడిగాను, దాంతోపాటు ఎప్పుడన్నా ఎన్ని ఎవరెన్ని చెప్పా నాకు డివైఎఫ్ఐ అనేది ఒక మాతృ సంస్థ. ఎందుకంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ ఒక మనిషి ఎలా బతకాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నడవడిక నేర్పేది కమ్యూనిస్టు పార్టీ. ఆ కమ్యూనిస్టు పార్టీలో డివైఎఫ్ఐలో చేయటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను నేను డివైఎఫ్ఐలో చేసేటప్పుడు కమల్ రాజు గారు జిల్లా సెక్రటరీ గాను, బొంతు రాంబాబు గారు అధ్యక్షుడు గాను, బత్తుల లెనిన్ గారు సెక్రటరీ గాను, మల్సూరు గారు కొన్ని పెద్ద తరం మండల నాయకత్వం కానీ జిల్లా నాయకత్వం కానీ, అప్పుడు మాకున్న ఇన్ఛార్జీలు కూడా నాకు ఎన్నో మా టీము, మా కొండపల్లి డివైఎఫ్ఐ టీం ఇవాళ మా డివైఎఫ్ఐ టీంలో నాకు ఎంత గౌరవ గౌరవ గర్వకారణం అంటే మాతో నాతో చేసిన అతను ఇప్పుడు మండల పార్టీ బీజేపీ అధ్యక్షుడయ్యారు. నాతో పాటు చేసిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో అంటే మా సంఘంలో చేసి డివైఎఫ్ఐ మాతో పాటు తిరిగిన వ్యక్తి మంగాపురం తండ సర్పంచ్ గాను, మాలో వీళ్ళంతా మా కొలీగ్స్. సరే వాళ్ళు ఏ రంగంలో ఉన్నా మేమంతా టీం చేసి ఎన్నో పొలిటికల్గా మా మా యొక్క ఉద్యమాన్ని నియమించి ఇప్పటికీ మేము ఆ పాత టీం ఎక్కడ కలిసినా ఏ పార్టీలు ఎన్ని పార్టీలు ఎవరు ఎటు వెళ్ళా మాకు ఒక ప్రేమ ఆప్యాయత ఉంటుంది. ఏ ఇంతవరకు ఎవరు ఎన్ని చెప్పినా మా ఏ చిన్న ఈవెంట్ ఎవరింట్లో ఏది జరిగినా మా డివైఎఫ్ఐ పాత టీం వరకు ఎప్పుడు కలిసి ఉంటాం. చాలామంది నన్ను క్వశ్చన్లు అడుగుతారు, నువ్వు కమ్యూనిస్టు కదా, నువ్వు వాడితో ఎట్లా మాట్లాడతావు. కానీ ఎప్పుడైనా డివైఎఫ్ఐ అనేది నాకు ఒక మాతృ సంస్థ. ఆ సంస్థలో ఇవాళ ఇంత ఇక్కడికి వచ్చి మాట్లాడినా, నేను సర్వీస్ సొసైటీలో ఎదిగినా, ఎన్వైకేలో ఎదిగినా, రేపు ఎక్కడికన్నా పోయినా డివైఎఫ్ఐ అనేది ఒక మాకు ఒక మాతృ సంస్థ. ఎందుకంటే చిన్న ఉదాహరణ, నేను విశాఖపట్నం వెళ్ళా, అక్కడ డివైఎఫ్ఐ దిమ్మె ఊపడితే అదొక అక్కడ నాకు ఒక ఏదో ఒక తెలియని ఆప్యాయత అనుభూతి కలిగింది.
అనుభూతి కలిగింది.
మరి నాకు ఎక్కడో నాకు అట్లా అట్లా అనిపిస్తూ ఉంటుంది. మాకెందుకో అదొక ప్రేమ. ఇప్పుడు ఎక్కడన్నా మేము మేము మా బా మేము కాసి నేను మా పిల్లగాడు మేము షిరిడి వెళ్ళాం. షిరిడి వెళ్తే అక్కడ సిపిఐ దిమ్మె పడితే నానా మా మన దిమ్ము ఉంది అంటాడు మా చిన్నోడు. అది ఎందుకో ఒక అదొక ప్రేమ అట్లా మా నేపథ్యం అలా. దాంతోపాటు కా వ్యవసాయం చేస్తూ ఉంటాను.
పది ఎకరాలు చెరుకు వరి, ఐదు ఎకరాలు వరి, పది ఐదు ఎకరాలు చెరుకు వేస్తూ, దాంతోపాటు ఏంటంటే ఏదో ఒకటి చేయాలి మన సమాజంలో, ఏదన్నా చేయాలి, చేతనేం చేయాలనే భాగంలో ఈ సేవా రంగంలో మనం ఎంత టైం ఏదో వేస్ట్ చేయకుండా సినిమాలను, షికార్లను, లేకపోతే ఏదో ఒకటి వేస్ట్ చేయకుండా ఇదొక ప్రేమ.
సమాజానికి ఏదన్నా చేతనైంది చేయాలి.
అంటే మనం కమ్యూనిస్ట్ పార్టీలో తిరిగినాం కాబట్టి ఈ ప్రేమతో.
సో మీ పని మీరు చేసుకుంటూ, మీ చేతనైంది సమాజానికి చేసుకుంటూ ఆ విధంగా జీవితం కొనసాగిస్తున్నారు. ఒకటి చెప్పండి, డివైఎఫ్ఐగా చాలా కాలం పనిచేశారు, అది మాతృ సంస్థగా అని చెప్తున్నారు మీరు. ఈ మత్తు పదార్థాలు, మత్తు పానీయాల మీద స్పందించండి.
బాధ ఏంటంటే అండి, మత్తు పదార్థాలు అనేది, ఆల్కహాల్ అనేది యూత్ తాగుతుంది సరే, అదొక పార్ట్ అయిపోయింది. కానీ ఆల్కహాల్ కన్నా మత్తు గంజాయి అనేది విపరీతంగా మా డివైఎఫ్ఐలు మన సైకిల్ యాత్ర చేశారు కష్టపడి, గంజాయి రహిత జిల్లాని చేయాలని. గంజాయి డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియట్లేదండి. దీన్ని అరికట్టకపోతే చిన్న చిన్న పిల్లగాళ్ళు గంజాయికి గంజాయికి ఎడిక్ట్ అవుతున్నారు. ప్లస్ పబ్జీస్ అని వారు ఫోన్లలో గేమ్స్ ఆడి కూడా బాగా డబ్బులు వెళ్ళిపోతున్నాయి. నాకు తెలిసి మా ఊర్లో కూడా ఇద్దరు ముగ్గురు గంజాయికి అలవాటయ్యి ఆ ఫోన్లలో డబ్బులు ఆడి వెళ్ళిపోయిన కుటుంబాలు ఉన్నాయి. తల్లిదండ్రులు చెప్పుకోలేక మానసిక వ్యధతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. మనం మా టైంలో ఈ యూత్ ఉందంటే ఏదో కళ్ళు ఏదో తాగేది, వాళ్ళ పని వాళ్ళు వెళ్ళేది. ఇప్పుడు మరీ ఫోన్లు కనీసం శారీరకంగా దసరా సెలవు వస్తే మా దగ్గర గ్రౌండ్ జారక పొద్దుపూట పోయితే నేను ఆకు నేను ఆకుకునేది నేను ఇవాళ గ్రౌండ్లో కూడా ఆడే పిల్లగాడు లేడండి. పది మంది ఫోన్లు చూడటం, వాడి వీడింట్లో వీడు కూర్చోవటం, వాడింట్లో వాడు కూర్చోవటం ఆడతారు. కనీసం ఈ గంజాయి, మత్తు పదార్థాలు మ ఇప్పుడున్న యువజ యువజనులకి కనీసం శారీరక శ్రమ లేదండి. ఒక క్రికెట్ ఆడదాం, ఒక వాలీబాల్ ఆడదాం, ఏమీ లేదు. దీని మీద కూడా ప్రభుత్వాలు బాగా దృష్టి పెట్టి చదువుతో పాటు క్రీడలు అనేది కూడా ముఖ్యంగా దీన్ని దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని మన స్టేట్ గవర్నమెంట్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కోరుతున్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇంకోటి ఏంటంటే ఈ రైతు వేదికలు లెక్కనే క్రీడా ప్రాంగణాలని పెట్టారు. రైతు వేదికలు ఉపయోగపడుతున్నాయి కానీ క్రీడా ప్రాంగణాలు ఎక్కడా ఉపయోగపడట్లేదు. మన రేవంత్ రెడ్డి గారు ఒలింపిక్స్ కోసం కూడా మీటింగ్ పెట్టారు. గ్రామ స్థాయిలో యువజన సంఘాలని, ఇప్పుడు నెహ్రూ యువ కేంద్రం సంఘాలు, సెట్కం సంఘాలని బలోపేతం చేసి దాంతోపాటు ఈ క్రీడా ప్రాంగణాలన్నింటిలో మళ్ళీ రీమోడల్ చేయించి పిల్లగాళ్ళకి వాలీబాలు, బాస్కెట్బాలు, లేకపోతే క్రికెట్ లాంటి కిట్లు ఇచ్చి వాళ్ళని ఈ ఫోను అనే మత్తు నుంచి, ఆల్కహాల్ అనే మత్తు నుంచి క్రీడారంగంలో మలపాలని కోరుతూ నేను ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నానండి.